Hello అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మా ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తాము, ఎలా ఎంజాయ్ చేస్తాము అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇప్పుడైతే ఆల్రెడీ టైం లేట్ అయిపోయింది అనమాట. ఫోర్ థర్టీకే వస్తా అన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయింది. ఇంకా త్వరగా అయితే వాళ్ళని కలవాలి. అసలు ఎక్కడ కలుస్తాము అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫైనల్గా మా ఫ్రెండ్స్ని అయితే కలిశానండి. ఇంకా మేమైతే నెల్లూరులో ఉన్న చిల్డ్రన్స్ పార్క్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. నా కోసం చాలాసేపటి నుంచి అయితే వాళ్ళు వెయిట్ చేశారు. అందులో వాళ్ళు చాలా వైట్గా ఉంటారనమాట. ఎండకైతే చాలా ఇబ్బంది పడ్డారండి. నాకు అయితే చాలా బాధ అనిపించింది. ఇంకా వెళ్ళగానే నేనైతే టికెట్స్ అయితే తీసేసుకున్నానండి. పర్ హెడ్కి ఫైవ్ రూపీస్ అన్నమాట. ఇలా మనం బయట నుంచి టికెట్స్ అయితే తీసుకోవాలి. వాళ్ళు లోపల నుంచి మనకి టికెట్స్ ఇస్తారు. మనం మనీ పే చేసేసి టికెట్స్ అయితే తీసుకోవాలి. పర్ హెడ్కి ఫైవ్ రూపీస్ అన్నమాట. ఇంకా మనం తీసుకొని బయట సెక్యూరిటీ ఉంటారన్నమాట, వాళ్ళకైతే ఇచ్చేసి మనం డైరెక్ట్గా లోపలికైతే వెళ్ళిపోవచ్చండి. ఇంకా మన టికెట్స్ సెక్యూరిటీ దగ్గర ఇచ్చేసి మనం డైరెక్ట్గా లోపలికైతే వెళ్ళిపోవచ్చండి. లోపలికి వెళ్ళగానే మనం మనీ పే చేయాల్సిన అవసరం లేదండి. అన్ని గేమ్స్ మనం ఫ్రీగా ఆడుకోవచ్చు. కానీ కొన్ని గేమ్స్ మాత్రమే మనీ పే చేసుకుంటారు. వాటికి కూడా పర్టికులర్ పర్సన్స్ అయితే అక్కడ వాళ్ళు ఉంటారండి. అందులో కూడా చిన్నపిల్లలకు మాత్రమే ఆ గేమ్స్ ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు ఎవరికి అవైలబుల్ ఉండవు. బట్ ఇక్కడ బయట అంతా పెద్దవాళ్ళందరూ మంచిగా ఆడుకోవచ్చండి. మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు. చెస్ బోర్డు ఉంటుంది, స్కేటింగ్ కూడా ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే చాలా మంచిగా ఆడుకుంటుంటారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నేను వెళ్ళగానే. చాలా రోజులైందనమాట నేను కూడా పార్కు వెళ్ళి. మా వారైతే అప్పుడప్పుడు వాకింగ్కి అయితే వెళ్తుంటారు. బట్ నేనైతే అస్సలు వెళ్ళలేదండి. ఇంక ఇలా మా ఫ్రెండ్స్తో వెళ్ళేసరికి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. బట్ అందులో అందరూ కూడా మమ్మల్ని చూస్తున్నారండి.
వాళ్ళు అలా చూస్తుంటే నాకైతే చాలా కామెడీ అనిపించిందండి. ఎందుకంటే వీళ్ళు చాలా వైట్గా ఉంటారు కదండి. సో వీళ్ళనైతే అందరూ చూస్తూ ఉన్నారనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి వెస్ట్ బెంగాల్ అండి. వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి మన నెల్లూరులో జాబ్ చేస్తున్నారన్నమాట.
వాళ్ళైతే కాల్ చేసి పిలిచారండి. ఇంకా నేనైతే నో చెప్పకుండా రెడీ చేసి వెళ్ళిపోయానండి. కానీ నా కోసం అయితే చాలాసేపు వెయిట్ చేశారండి. నాకైతే కొంచెం బాధ అనిపించింది. బట్ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీళ్ళైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న పిల్లలాగా అయిపోయారండి. ఫుల్గా ఎంజాయ్ చేశారు. కానీ నాకైతే కొంచెం భయం వేసిందండి, అందరు చూస్తున్నారు కదా. కానీ నేనేం పట్టించుకోలేదులేండి. నిజం చెప్పాలంటే మన సొంత బంధువుల కన్నా పరాయి వాళ్ళే మనల్ని చాలా మంచిగా చూసుకుంటారండి. నేనైతే దీన్ని ఏకీభవిస్తాను. మీలో ఎంతమంది దీనికి ఏకీభవిస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి? వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారు. బట్ మన నెల్లూరులో ఉంటూ మనతో మంచిగా మింగిల్ అవుతూ లాంగ్వేజ్ రాకపోయినా ఎంత బాగా మా రిసీవ్ చేసుకుంటారంటే, మనతో ఎంత బాగా మాట్లాడతారంటే నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. అందుకే వీళ్ళు కాల్ చేయంగానే నేనైతే ఏం చెప్పకుండా సరే వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట.
నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశానులేండి. వీళ్ళు కూడా అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న పిల్లలాగా అయిపోయారండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా నేనైతే వెళ్తూ వెళ్తూ ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్ళానండి. కొత్తదేం తీసుకెళ్ళలేదు, ఇంట్లో కూల్ వాటర్ ఉంటాయి కదండి ఫ్రిడ్జ్లో కూలింగ్గా. ఇంకా నాకు టైం లేదండి, ఇంకా బయట తీసుకునేంత టైం కూడా మాకైతే లేదు బాటిల్. ఇంక ఇంట్లో ఉన్నట్టు కూలింగ్ వాటర్ అయితే నేను తీసుకుని వెళ్ళిపోయాను అన్నమాట. ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరైతే కూల్ వాటర్ తాగారండి. అప్పుడు వాళ్ళు రిలాక్స్ అయ్యారన్నమాట. ఇంక అంత ఎండలో ఉన్నారు కదా, సో అప్పుడు వాటర్ తాగిన తర్వాత వాళ్ళు కొంచెం రిలాక్స్ అయ్యారు. చాలా అంటే చాలా ఫ్రీగా అనిపించింది మాకైతే. కానీ ఎండ మాత్రం అద్దర కొట్టేసిందండి. ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ అయినా కానీ అస్సలు ఎండ అయితే అస్సలు తగ్గలేదన్నమాట. ఇప్పుడైతే తను ట్రై చేస్తుంది తెలుగులో మాట్లాడడానికి.
Hi guys, welcome back to Aruna అక్క ఛానల్. తెలుగు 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 నేను తెలుగులో వీడియో ట్రై చేస్తాను, నాకు తెలుగు రాదు. Hi guys, welcome back to Aruna అక్క ఛానల్. నేను మీను రాయ్ ఫ్రమ్ వెస్ట్ బెంగాల్. నాకు తెలుగు వచ్చు, కొంచెం కొంచెం, ఎక్కువ రాదు.
ఇక్కడ
ఇక్కడ నేను చూపించు ఇక్కడ కూడా బనానా కాగు నాకు
నేను మీను అరుణ అక్క ఇక్కడ చిల్డ్రన్ పార్క్ లో వచ్చారు. జస్ట్ ఆ.
ఫన్ కోసం. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. Wow, for only wow nice. పో
ఫైనల్గా ఆడి ఆడి అలసిపోయామన్నమాట. అలసిపోయి అలా తిరుగుతూ ఉంటే సడన్గా మాకు అక్కడ చైర్స్ అయితే కనిపించాయి. చూడండి ఎంత బాగా సెట్ చేశారో, ఎంత బాగా అంటే అంత బాగా సెట్ చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవి వచ్చేసి ఓన్లీ టైర్స్ అన్నమాట. ఆ టైర్స్కి ఎల్లో కలర్ పెయింట్ వేసి అలా సిట్టింగ్ లాగా అయితే సెట్ చేశారు. చూడండి, ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అయితే అక్కడ కూర్చోవచ్చు అండి, మంచిగా రిలాక్స్ అవ్వచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవైతే నేను ఎప్పుడు చూడలేదండి పార్క్కి వెళ్ళినప్పుడు, కానీ ఇప్పుడు రీసెంట్ టైంలో ఏమో సెట్ చేసినట్టున్నారు. నేను వెళ్ళి చాలా రోజులైంది కదండి. సో అదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంటి దగ్గర నుంచి చెనక్కాయలు అయితే తీసుకెళ్ళానండి. ఇంకా మాకు అయితే అక్కడ ఒక ఆంటీ అయితే పరిచయం అయ్యారు. ఆంటీ మేమంతా కలిసి అలా ముచ్చట్లు చెప్పుకుంటూ అవైతే తిన్నాము. చాలా బాగా అనిపించిందండి మాకైతే. యాక్చువల్గా చెప్పాలంటే నేను చాలా ఇంట్రోవర్ట్ అండి.
బాగానే ఉంది అక్క, మీరు చేసారా ఇది? బాగానే ఉంది.
నాకు స్టార్టింగ్ ప్రాబ్లం అన్నమాట. స్టార్టింగ్ మాట్లాడడానికి కొంచెం భయపడతానండి. అది ఎందుకో నాకైతే అస్సలు తెలీదు. వన్స్ కనెక్ట్ అయిన తర్వాత చాలా మంచిగా మాట్లాడతాను.
Hi guys, నాకు నా పేరు హాయ్ గాయస్, నా పేరు మీను రాయ్.
చెప్పు ప్రసన్న.
నేను ప్రసన్న తామంగ్
ఫ్రమ్ వెస్ట్ బెంగాల్. ఇక్కడ వచ్చి వన్ ఇయర్ అయిపోయింది. నాకు తెలుగు కొంచెం కొంచెం వచ్చు, ఎక్కువ రాదు. ఈ పాపకి బాగానే వచ్చు.
లేదు, నాకు కూడా కొంచెం కొంచెం మాత్రమే వచ్చు.
ఆ, నేను ఈరోజు అక్కకి వీడియో మే వీడియో
వీడియోలో
వీడియోలో వచ్చ- వచ్చారు. అక్కకి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా?
సబ్స్క్రైబ్ చేయండి.
వీళ్ళు ఒక అమ్మాయి పేరు మినురాయ్, ఇంకొక అమ్మాయి పేరు ప్రసన్న అన్నమాట. వీళ్ళు వచ్చేసి చాలా మంచిగా తెలుగు మాట్లాడతారు. చూస్తున్నారు కదా, ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నారు తెలుగు అయితే. కానీ ఎవరికైనా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందిలేండి. ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి ఆ లాంగ్వేజ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. మనకు కూడా హిందీ అంత పర్ఫెక్ట్గా రాదు కదండి. సో అలా అన్నమాట. వీళ్ళైతే మ్యాక్సిమం నేర్చుకుంటున్నారు తెలుగు అయితే. నేను కూడా కొంచెం కొంచెం నేర్పిస్తానండి. నాకు వీళ్ళకైతే యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి. వీడియోస్ అయితే ప్రస్తుతానికి ఆపేస్తున్నారు. ఛానల్ పేరు వచ్చేసి మినురాయ్ అన్నమాట. మినురాయ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ నచ్చితే, ఓకేనా. మన తెలుగు వీడియోస్ పెట్టాలని వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉందండి. బట్ వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం కదండి, సో అందువల్ల అన్నమాట. ఇప్పుడైతే తెలుగు నేర్చుకొని కంప్లీట్గా తెలుగులోనే మాట్లాడతాము నెక్స్ట్ మా వీడియోస్లో అని చెప్పేసి వాళ్ళు కొంచెం అలా అనుకుంటున్నారు. బట్ మీరైతే మినురాయ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒక్కసారి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఇక్కడ నుంచి తను తెలుగులోనే మాట్లాడి తెలుగులోనే తన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుందంట. ఒక్కసారి వెళ్ళి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీళ్ళైతే చాలా బాధపడుతున్నారండి. మన నెల్లూరులో చాలా ఎండ అయితే ఎక్కువగా ఉంటుంది. మేము వచ్చినప్పుడు వైట్గా వచ్చాము, ఇప్పుడైతే రెడ్గా అయిపోయాము అని చెప్పేసి కొంచెం అయితే బాధపడుతున్నారు. వాళ్ళైతే కొంచెం ఫీల్ అయిపోయారు. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం అలా మాటలైతే మాట్లాడుకుంటూ పక్కన అంటే కూడా కొంచెం జోకులు అయితే వేశారు. అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా నిజం చెప్పాలంటే వీళ్ళు చాలా బెటర్ అండి. మన బంధువులే మనకి చాలా దూరంగా ఉంటారండి. అంటే అవసరం వస్తే ఇంకోలాగా, అవసరం లేదంటే ఇంకోలాగా అయితే అలా ఉంటారు. నేనైతే చాలామందిని చూశానండి.
ఇక్కడ తెలుగు పీపుల్ సింపుల్ గుడ్, అక్క ఆల్సో గుడ్. అక్క ఎక్కువ హెల్ప్ చేస్తారు నాకు. Teach teaching Telugu, good advice she's giving to me.
ఇక్కడ తను చాలా మంచిగా మాట్లాడుతుంది, కానీ కొంచెం సాంగ్స్ అయితే అప్పుడు పెట్టారండి. ఇంకా దానివల్ల కాపీరైట్ స్ట్రైక్లు అయితే వచ్చేస్తాయి కదా, దానివల్ల నేనైతే స్టాప్ చేసి వాయిస్ ఓవర్ అయితే మ్యాక్సిమం ఇస్తున్నాను. కొంచెం సౌండ్స్ ఎక్కువగా ఉన్నాయి అన్న దగ్గరంతా కొంచెం స్టాప్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అన్నమాట.
ఇంకా అలా కూర్చొని కూర్చొని ఇంకా సరే అని చెప్పేసి ఇంక వెళ్ళిపోదాంలే అని చెప్పేసి ఇంకా వాటర్ తీసుకొని వాటర్ తాగారు. ఇంకా మేమైతే అక్కడి నుంచి బయలుదేరి అయితే వచ్చేసామండి. అలా వస్తూ ఉంటే ఇంక సరే ఫైనల్గా పార్క్లోనే ఒక ఐస్ క్రీమ్ అయితే ఉంటుందండి మంచిగా. అది వాళ్ళు స్టాక్ పెట్టినట్టున్నారు, నాకైతే ఏం అంతగా నచ్చలేదు. ఇంకా మేమైతే అక్కడ వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము.
Butter butterscotch ice cream. Shop చూపించండి, షాప్ చూపించండి. చూపించావా? బాగాలేదు, waste of money.
ఇంకా ఫైనల్గా మేము త్రీ మెంబర్స్ అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఇంకా ప్రసన్న చూడండి ఇలా అయితే ఆడుకుంటూ అలా అయితే వచ్చేసామండి. త్రీ మెంబర్స్ ఐస్ క్రీమ్ తింటూ అలా నడుచుకుంటూ వస్తే స్కేటింగ్ దగ్గరికి అయితే వచ్చాము. పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుతున్నారు. ఇంకా అప్పటికే ఆల్మోస్ట్ టైం అయితే సెవెన్ అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా పానీపూరి తినేసి మేమైతే బయలుదేరేసాము. ఇంకా వీళ్ళైతే నెక్స్ట్ వీడియోలో కామెంట్స్ వస్తే దాన్ని బట్టి మేము వీడియోలో వస్తాము, మా ఛానల్లో కూడా వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు అంటున్నారన్నమాట. ఇంకా ఇదన్నమాట ఈ రోజుటి వ్లాగ్ అయితే. ఫైనల్గా ఏం చెప్తున్నారో చూసేయండి.
It's time to be it's time to be back to hostel. Time to be back to our room. ఈరోజు బాగా ఎంజాయ్ చేశాను నేను. చాలా బిగ్ ఇది చిల్డ్రన్ పార్క్, చాలా బిగ్ ఉంది. Super, I like it. Bye, thank you for watching. Subscribe once more, once again subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో నేను వస్తాను. బాయ్.
<laughs> क्या बोलना है అక్క? సరే, आज के लिए इतना ही, फिर से मिलेंगे। <laughs> హిందీ వస్తుంది కదా అక్క మీ ఛానల్?
నాకు వస్తే సబ్స్క్రైబర్స్కి రాదు కదా అక్క.
సబ్స్క్రైబర్స్ తెలుగు.
ఆ.
సరే, ఈరోజు ఇక్కడే ఎండ్ చేస్తాను, మళ్ళీ వస్తాను సెకండ్ వ్లాగ్లో. బాయ్.